హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రైతులకు సంబంధించిన కొత్త విషయాలు చెప్పటానికి ఈరోజు వీడియో చేయబడింది. అందుకే రైతులు తప్పగా తెలియని వాళ్ళకు తెలియజేయండి. ఫార్మా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి అయినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయినా డబ్బులు వస్తాయని కేంద్ర ప్రభుత్వం చెబుతున్నారు. దీనివల్ల రైతులకు మంచి ఉపయోగమే అని చెబుతుంది కేంద్ర ప్రభుత్వం. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ రైతులకు మంచి ఉపయోగం దేనికంటే దీని ద్వారా ఫార్మా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకు 11 అంకెల సంబంధించిన నెంబరు, ఐడెంటిటీ కార్డు ఇవ్వబడుతుందని చెబుతుంది కేంద్ర ప్రభుత్వం. దీనివల్ల సబ్సిడీ లోన్స్ అయినా సబ్సిడీ ఎరువులైనా తీసుకోవటానికి త్వరగా వాళ్ళ ఖాతాలో డబ్బులు పడటానికైనా దీనివల్ల ఫార్మా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకు త్వరగా డబ్బులు పడతాయని చెబుతుంది కేంద్ర ప్రభుత్వం. ఈ ఫార్మా రిజిస్టర్ చేసుకోవాలంటే మీ సేవలైనా ఈ సేవలైనా లేకపోతే ప్రతి మండలంలో ఉన్న వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారి దగ్గరికైనా ఫార్మా రిజిస్టర్ చేసుకోవచ్చు. రైతులు ఫార్మా రిజిస్టర్ చేసుకోవాలంటే ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, మళ్ళొకటి వాళ్ళకు భూమికి సంబంధించిన పట్టా బుక్కు ఇవి ఉండి వాళ్ళ మొబైల్ నెంబరు ఇవి కూడా ఉండాలి. ఇవన్నీ జత చేసి అప్లై చేస్తేనే 11 సంఖ్యలకు కలిగిన ఐడెంటిటీ కార్డు నెంబరు వాళ్ళకు జనరేట్ చేయబడుతుంది. దీనివల్ల రైతులు ఎంతమంది ఫార్మా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకే అమౌంట్ పడుతుంది అని చెబుతున్నారు. అందుకే రైతులు దీని ద్వారా మంచి ఉపయోగమని చెబుతున్నారు. అందుకే రైతులు ప్రతి ఒక్కరూ తెలియని వాళ్ళకు తెలియజేయండి. అందుకే ఫార్మా రిజిస్టర్ చేసుకుంటేనే ఇకపై కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న డబ్బులైనా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న డబ్బులైనా విడుదల చేయబడుతుందని కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Please like, subscribe.